తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో తాపీ మేస్త్రి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో కూటమి నేతలు పాల్గొన్నారు. స్థానిక శివాలయం నుంచి దేవీ చౌక్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. అనంతరం అక్కడ ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి నేతలు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు ఇసుకను అందజేస్తున్నారన్నారు. దీంతో గత 5 ఏళ్లుగా పని లేక ఇబ్బందులు ఎదుర్కొన్న తాపీ మేస్త్రీలకు ఉపాధి దొరికినట్లయిందన్నారు.
నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మా మోడీ గారు కలిసి కూటమిగా ఏర్పడి మన రాష్ట్ర ప్రణాళిక ఇసుక ఫ్రీ చేస్తారని మేనిఫెస్టోలో పెట్టారు. ఆ మేనిఫెస్టో సందర్భంగా ఆయన అన్న నెల రోజుల్లోనే ఇసుక ఫ్రీ చేశారు. దాని గురించి మేమందరం భవన కార్మికులందరూ కలిసి ఒక మా యూనియన్ కాడ నుంచి ర్యాలీగా వచ్చి దేవీ చౌక్ మన ఎన్టీఆర్ బొమ్మ దగ్గర పాలాభిషేకం చేయించి మా ఎన్టీఆర్ నివాళులు అర్పించి, అలాగే మేము చంద్రబాబు నాయుడు కూడా పాలాభిషేకం చేసి మన జ్యోతుల నెహ్రూ గారికి 100 కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ర్యాలీ జరిపాం.
రెడ్డి రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి కార్మికులందరినీ పొట్టగొట్టి ప్రతి ఇసుక గాని మట్టి గాని ప్రతి దానికి ట్యాక్స్ చేసి ఒక లారీ ఇసుక 20,000 రూపాయలు అమ్మేవారు. ప్రతి కార్మికుడు కూడా నష్టపోయాడు. ప్రతి కుటుంబం కూడా పెయింటర్లు గాని భవన కార్మికులు గాని బ్రహ్మాలు గాని అందరూ కూడా నష్టపోయారు. ఈ రాష్ట్రం కూడా నష్టపోయింది వీటి వల్ల. అందు కాబట్టి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ కూడా మన రాష్ట్రాన్ని ఆదుకుంటారని ఉచిత ఇసుక ఇస్తా అన్నారు.